ఏ రాములగా బుగ్గలవాడ, బురుజుగోడ నిబ్బరాల కండలవాడ, రాజాంపేటాల కులకాడ, కలుసుకుంట కాజుల పేరు పట్టకరారా అల్లా.
Okay, nice, sir. Uh, re- we'll do a retake.
The sound, the music for this movie had to be really different. It's a very situational song. It, it describes what's happening in the movie. We had to get that feeling through the music.
ఈ సాంగ్ ఏంటంటే మన Samantha గారిని మా ఊరు తీసుకెళ్ళి తన ఊరు చూపించడం అనేది సాంగ్. ఈ సాంగ్లో విజువల్స్ చాలా బాగుంటాయి. మా కెమెరామెన్ నట్టి గారు ఈ shot the song really well.
నిద్ర చాలని బద్ధకమల్లే ఒళ్ళిరిచింది ఆకాశం, రాత్రి దాచిన రబ్బరు బంతై తిరిగొచ్చింది రవిబింబం. వెలుతురు మోస్తూ దిగి వస్తున్నది గాల్లో గువ్వల పరివారం, సెల్యూట్ చేసే సైనికులల్లే స్వాగతమంది పచ్చదనం.
See, Yaya, it's uh, we did it in uh, Pollachi and we shot it. It's a, it's a traveling song, and then it has got all the all the varieties in it. Like, you know, when you travel from one place to another, you happen to experience so many things: ups, downs, hills, uh, water, paddy field, and all.
Main credit goes to Trivikram గారు, ఇలాంటి సాంగ్ని అంత రిచ్గా, గ్రాండ్గా, కూల్గా తీయడం.
యాక్చువల్లీ ఈ సాంగ్లో వచ్చి Nithin గారు మాత్రమే డాన్స్ చేస్తారు. సింపుల్గా ఉంటుంది. యాక్చువల్లీ ఏంటంటే ఇది నేచర్ సాంగ్ కదా, సో ఇది డెఫినెట్గా అంత హార్డ్ స్టెప్స్, హెవీ స్టెప్స్ ఉండదు.
పల్లెటూరు వాతావరణాన్ని మొత్తాన్ని ఒక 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 కవితాత్మకంగా చెప్పుకునే అవకాశం. It it is contemporary again.
పువ్వులు పుప్పళ్ళు, పంటలు నూర్పిళ్ళు, పండగల తిరునాళ్ళు, పచ్చగాలి జోలలో నచ్చనోళ్ళు లేరట.
మధ్యలో వచ్చిన కోరస్, కళ్ళాపి చల్లాలి రాయేంద్ర రంగమ్మ, కవ్వాలు తిప్పాలి కానీ ఏ గంగమ్మ, పొద్దెక్కిపోతుంది ఇంకా ఆలస్యం అని చెప్పేసి ఆ ఫోక్ స్లాంగ్లో రాసుకునే పాట.
కల్లాపి జల్లాలి రాయేంద్ర రంగమ్మ, కవ్వాలు తిప్పాలి కానీ గంగమ్మ, కాకిళ్ళు మొయ్యాలి కడమిట్ట ఈయమ్మ, పొద్దెక్కిపోతాంది ఇంకా ఆలస్యమా.
Some of my friends who know me since my childhood days, and they were like, you don't even speak fluently Telugu, and I mean, how can you get traditional touch to your music?
Gopala Gopala అలకేలరా.
దీపాల వేళాయే అగుపించరా, గోపాల గోపాల అలకేలరా. చీకటి
It's a good fun song, according to me.
ఒక మంచి సాంగ్ నాకు వచ్చినందుకు I'm very happy.
One of the best song చెప్పొచ్చు రీసెంట్ టైమ్స్లో.
That's it, no? More than enough.
కానీ ఇంకొకటి చేద్దాం, ఇంకొకటి చేద్దాం, ఇంకొకటి చేద్దాం.
Please listen to ఏ పాట మర్చిపోయా.
This song uh, from the film A A is ha, what is that?
I like Mickey's work. తన పాటలు చాలా సోల్ఫుల్గా ఉంటాయి అండ్ చాలా మెలోడియస్గా, చాలా ప్లెజెంట్గా ఉంటాయి, వెరీ సూదింగ్గా ఉంటాయి.
మీరేమో బంగారు, ఆల్మోస్ట్ ఇది అమ్మోరు, అయ్ బాబో ఏంటి సారు, ఆదాయం జస్ట్ ఆరు, ఖర్చేమో పదహారు, మెయింటెనెన్స్ కష్టం.
ఫిల్మ్ వచ్చి నేను సింగిల్ కాదు, ఫుల్ ఫుల్ సాంగ్స్ చేస్తాను. నాకు ఛాలెంజ్ ఏంటంటే four songs four songs different situation. Funny montage అంటే ఒక హ్యూమరస్ మాంటేజ్ ఉంటుంది.
అనసూయ కోసం పడుతున్నా నానా హైరానా, ఎదిగే ఏ దేశం తననే పోషించడం ఈజీనా, శిక్షే ఏదైనా పడుతుందా ఇంతటి జరిమానా.
It's a very situational song. It moves the story forward, this song, and it's a very, very entertainment. There's a lot of entertainment in the song.
లేదంటే నీకు కాని కరమ్మా, నల్లాంటి వాడు మోయతారమ్మా, కాదమ్మా వల్ల కాదమ్మా.
जरूरत नहीं है क्या है? हाई में sir, on this rhythm one, uh, now the rhythm is going na, then
మేఘాలలో యువరాణి తానై పెరిగిందిరా బుట్ట బొమ్మ, రాసులు పోసి పెంచారు ఏమో పల్లకి దిగమ్మ.
That much.
And good combination of uh, some melody with uh, rap, new, something new in Trivikram sir's movies.
Outing అని క్యాంపింగ్ అని ప్రతిరోజు ఏదో న్యూస్.
ఒకటికి ఆలస్యం, ఇంకోటికి ఆవేశం. రండి. టేక్.
Main plus point సినిమాకి cinema photography done by by మన నటరాజన్ గారు. Visuals will be outstanding, this I can promise you. Making wise this will be outstanding, I can promise you.
And every song has a different genre altogether. So that experience, sailing along with that, that helped me a lot. And then, you know, I hope the way I enjoy it, and you guys also enjoy it.
భారతదేశం స్వతంత్రం గురించి మాట్లాడితే మహాత్మా గాంధీ గుర్తొస్తాడు. ప్రపంచం మానవత్వం గురించి మాట్లాడితే మదర్ తెరీసా గుర్తొస్తుంది. తెలుగు సినిమా మాటలు గురించి మాట్లాడితే త్రివిక్రమ్ శ్రీనివాస్ గుర్తొస్తాడు.
Forget the filmmaking part of it. I think where one has to really give credit to director Trivikram is about how um, he keeps, he handles the people on the sets.
నాకు ఐడియా లేదు. లేదు లేదు లేదు, నేను నేను ఐడియా లేదు.
ఆ అంటే అబ్బా, ఆ అంటే ఆహా.
ఆహా.
Uh, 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 uh.
Anubhavam, Anandam, A A.
ఎల్లిపోకే శ్యామల, ఏ ఎల్లమాకే శ్యామపోకే అస్సలా, ఊపిరాడదంట లోపల, ఎల్లిపోకే శ్యామల. అది గెలిచేసి నన్ను వదిలేసి చీకటైన కోటలాగా చెయ్యమాకే, నువ్వు వెళ్ళిపోకే శ్యామల, నువ్వు వెళ్ళమాకే శ్యామల, ఏమి బాగలేదే లోపల.
కడుపులో బిడ్డ ఆడపిల్ల అని తెలిసి ఉంచాలా ఊడ్చాలా అని ఆలోచిస్తుంటే పుడతామో చస్తామో తెలియని పరిస్థితుల్లో ఎలాగోలా పుట్టేసి పెరిగేసి ఎదిగేస్తున్న టైంలో తను పుట్టింది తన కోసం కాదు, ఎక్కడో పుట్టిన ఏదో కోసం అన్న విషయం తెలిసాక అమ్మా నాన్న.